అశోక్ నామధేయస్య సాకుటుంబానాం రేచర్ల గోత్రోద్భవస్య బాలకృష్ణ నామధేయస్య మోక్షజ్ఞ తారక రామతేజ నామధేయస్య సాకుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఆయురారోగ్య ఐశ్వర్య. ఆంజనేయ స్వామి పాదాలు గోవిందా. దేవేభ్యో విదాదాత్యాయంతు చంద్రమా స్థిరతే దీర్ఘమాయుః శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.
ఓకేనా? చాలా
వద్దు అన్న, వద్దు వద్దు, ఇంకా అందరూ చాలా మంది ఉన్నారు.
న్యాయం చేసినారు.
ఆదర్శ.
కూటమికి.
న్యాయం చేశాను.
అదే కొల్లుకుంటా.
చంద్ర చంద్ర వెంకట ఎక్కడ పోయా?
ఆయన ఆనందం ఉన్నాడు చూడు పక్కలో, ఆనంద్ గేప్ చేయండి, చేయండి.
వెంకట్ వెంకట్ రైట్.
రామకృష్ణప్ప కోటి వేయండి చాలు. రామకృష్ణప్ప కనుకేయండి.
పోతుందబ్బా.
ఉండు ఉండు. మరి పదావర కాడికి నా లోకల్ కాదు, కమిటీ వాళ్ళందరికీ తీసుకొని ప్రమాణ స్వీకారం చేసుకుంటే ఒక వీడియో బాగుంటుంది.
గురు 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 ఇది చూడు,
అదే నాకు అడ్డం నిలబడదు, అలా కూర్చో. జై శ్రీరామ్. నువ్వు ఇచ్చేదిలో మర్నాడు ఇస్తావు నువ్వు.
ఈ చేయి తీయించు, ఈయన చేయి తీయించు కూర్చో.
శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం మండలం ధర్మకర్తగా నియమించబడిన నేను అనగా మీ పేర్లు చెప్పండి, ఒక్కొక్కరు చెప్పండి. అని పిలువబడు నేను ధర్మకర్తగా నా బాధ్యతను విశ్వసనీయంగా నా శక్తి కొలది నా బుద్ధికి న్యాయముని తోచిన రీతిగా నిర్ణయముగా ఎవరి యందు అభిమానము, ఆదరణ, చెడు తలంపు లేక నిర్వహించదనని మరియు 1987 సంవత్సరపు ఆంధ్రప్రదేశ్ హిందూ మత సంస్థల ధర్మాదాయ చట్టమునకు దాని క్రింద ఏర్పడు కాబడిన నిబంధనలకు కట్టుబడి నిర్వహించదనని దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. కిందది మీ పేరు చెప్పండి, మా అందరూ ఎవరి పేరు వాళ్ళు చెప్పండి.
మీ అంతకు మీరు మీ పేర్లు చెప్పుకోండి.
అను నేను ధర్మకర్తగా నా బాధ్యత నిర్వహణకు సంబంధించిన విషయములు తప్ప నా పరిశీలనకు తేబడిన ఏ విషయంలోనైనను ప్రత్యక్షంగా కానీ లేక పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి కానీ లేదా వ్యక్తులకు కానీ అందజేయనని లేక వెల్లడి చేయనని ఇందుమూలంగా దేవుని సాక్షిగా మనస్సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఓకే.
చేతన్,
ప్రసాద్ పుల్లారు పుల్లారు పుల్లారు.
చేతన్ సార్, సార్ కొంచెం
తీస్తాం తీస్తాం, బయట తీద్దాం, బయట తీసుకుందాం. నా కొద్దిగా సైడ్ రండి సార్. అన్న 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 ఫోన్ వెనక్కి తీసుకో సార్.
అన్నా. చంద్రన్న ఇట్లా చూడన్నా, చంద్రన్న ఇట్లా చూడండి, ఇట్లా అన్నా ఇట్లా చూడండి.
ఇటు చూడండి సార్, ఇటు చూడండి అన్న. ఒక సెకండ్, ఒక్క సెకండ్ అన్న.
ఎందుకు ఆయన గప్పు కొత్త పెళ్లి కొడుకు.
ఫోన్ వెనక్కి తీసుకో నా, కొద్దిగా వెనక్కి ఉండండి నా, ఉండండి ఒక సెకండ్ ఉండండి. ఇటు చూడండి. ఓకే సార్. అనిల్ అన్న, సార్ సార్ కొద్దిగా సైడ్ రండి.
ఆయన ఆనందం ఎందుకంటారు? ఆయన పడాలని.
అన్న ఒక సెకండ్ ఉండండి. నేను ఇవన్నీ కొట్టే వాళ్ళు వెనక్కి ఉండండి అట్లా. వాళ్ళు నీ వెయిట్ చేస్తాను ఫోటో కోసం. కొద్దిగా సైడ్ రా నాయన.
ఓకేనా? అది తీసుకో, కొట్టే, అది కొట్టేసే.
ఏముంది ఇది?
లేదు చూడే శివాన్న వెనకరన్న.
అయ్యో ఉండపోయి క్లీన్గా పెట్టేసి నీట్గా ఉండాలి, టెంకాయ బాగుండాలి. అట్లే.
లేదు లేదు లేదు.
శివాన్న వెనకుండాల, మీ చెయ్యి మాత్రం వస్తుంది అంతే. నేనేం అన్న ఇటు తిరిగి కొట్టున్నాను.
Okay good.
భుజం వస్తుంది, వెనకన్నా జరిగితే ఫుల్ అన్న వస్తుంది కదా అని.
రెండేట్లు కొట్టకూడదు కొబ్బరికి, ఒకేటే, ఒకే మాట ఒకే బాణం అంతే.
ఒకటే
నేను ఎప్పుడు అంతేనే.
కొట్టండి కొట్టండి.
ట్రైనింగ్ అవుతా ఉన్నాడు, ట్రైనింగ్ అవుతా ఉన్నాడు.
మా వెనకరండి మీరు అలా అయిపోయినా పోదు.
ఇగో ఇది కథ. ఎవడు ఆమె నేర్చుకుని టెంకాయలు కొట్టేది?
కరెక్ట్ కొట్టినానన్నా,
చూడు ఎంత కట్టుకున్నాడు. ఏది కట్టుకుంటే మాట అట్లే టెంకాయ కొట్టేది.
జారిపోయిందన్నా.
గారెడకూడదు.
మీరు ఎట్లా చెప్తే అట్లేనన్నా.
కంసు విగ్రహమా?
కాదు కాదు వెంకటేష్ శివ పొమ్మని చెప్పు. చంద్ర కొట్టు చంద్ర.
కొట్టండి కొట్టండి, గ్రూప్ ఫోటో దిగేస్తాం అట్లా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై హనుమాన్,
జై హనుమాన్,
జై హనుమాన్,
వాయుపుత్ర హనుమాన్ కి, వాయుపుత్ర హనుమాన్ కి, వాయుపుత్ర హనుమాన్ కి.
ఈరోజు శ్రీ సూగూరు ఆంజనేయ స్వామి యొక్క ధర్మకర్తల మండలి ప్రమాణ స్వీకారం జరిగింది. దానికి అధ్యక్షుడిగా వైసి చంద్ర గారిని నియామకం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పాలక మండలి కూడా భవిష్యత్తులో ఒక పేరు ప్రఖ్యాతులు ఉన్నటువంటి శ్రీ ఆంజనేయ స్వామి యొక్క ఆలయాన్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేయాలని చేస్తారని ఆశిస్తున్నాం. అదేవిధంగా మా వంతు సహకారం కూడా ఈ కమిటీకి ఉంటుంది. అదేవిధంగా ఈరోజు ముఖ్యంగా ఇక్కడ ఒక కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మాణం చేయాలని మొన్ననే చంద్రశేఖర్ వచ్చి అడిగినప్పుడు దానికి 25 లక్షల రూపాయలు కూడా ఇవ్వడం జరిగింది. ఇప్పుడే కొబ్బరికాయ కొట్టి అది కూడా ప్రారంభించడం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నా. ఈ ధర్మకర్తల మండలికి నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.
ఈరోజు సూగూరు ఆంజనేయ స్వామి టెంపుల్ నూతన కమిటీ ఎన్నికైంది. ఇందులో 9 మంది సభ్యులు అందరూ కలిసి నన్ను చంద్రశేఖర్ గా చైర్మన్గా ఎన్నుకున్నారు. ఎన్నుకున్నందుకు మన నందమూరి బాలకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు.
ఎంపీ.
ఇప్పుడు మా ఎంపీ గారు వచ్చి మాకు అభినందనలు జరిపినాక చాలా సంతోషము. ఇప్పుడు అతను కృతజ్ఞతలు. టెంపుల్ అభివృద్ధి కోసము కొన్ని ప్రణాళికలు పెట్టుకున్నాము. మా ఎమ్మెల్యే గారి ఆదేశానుసారము అది ముందర దానికి అనుకరించబడుతుంది.